ఇది రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు ఖైదీలు నిర్వహించే పెట్రోల్ బంక్. దీనికి గోదావరి జిల్లాలోనే మంచి పేరుంది. ఈ బంకులో పెట్రోల్ నాణ్యతతో కూడి ఉంటుందన్న మీడియా వారి ప్రచారంతో బంక్ ఏర్పాటు చేసిన నాటి నుంచి నేటి వరకు వేలాది మంది వాహనదారులతో కిక్కిరిసి ఉండేది. ఖైదీలు స్వయంగా నిర్వహించేది కావడంతో దీనికి ఇంత ఆదరణ ఏర్పడింది. ఈ బంక్ అమ్మకాలు రోజుకు ఇరవై లక్షల రూపాయలు సుమారుగా ఉంటాయి. దురదృష్టం ఈ బంకును ప్రభుత్వ నిర్ణయం రూపంలో వెంటాడింది. మాజీ మంత్రి, కాపు రిజర్వేషన్ పోరాట నేత mudragada పద్మనాభంను రాజమహేంద్రి ప్రభుత్వాసుపత్రికి తరలించి రెండు వారాలు ట్రాఫిక్ ఆంక్షలు పోలీసులు పెట్టడంతో నగరవాసులకు తీవ్ర నిరాశ మిగిలింది. అంతేకాదు, బంక్ తన ఆదాయం దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు కోల్పోయింది. కాకీలు కనీసం బంక్ వరకు ఆంక్షలు తొలగించి ఉంటే ఈ అమ్మకాలు చక్కగా సాగేవి. ఉద్యమ నేత ఆసుపత్రిలో ఉన్నందున బంక్ వైపు ఉద్యమకారులు వస్తే ప్రమాదమని పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. జైలు బంకు రెండు వారాలు అమ్మకాలు బంద్ చేయడంతో నగరంలోని అన్ని బంకుల సేల్స్ బాగా పెరిగాయి. నిత్యం కలకలలాడే ఈ బంకు రెండు వారాల తర్వాత తన కార్యకలాపాలు మొదలుపెట్టింది. బంకు నిర్వహణ కానీ అలాగే ఖైదీలు ఖాతాదారుల పట్ల వ్యవహరించే తీరు చాలా బాగుండటం, మర్యాద పూర్వకంగా నడుచుకోవడం, రోజు రోజుకు ఖైదీల వ్యాపారాన్ని దినదినాభివృద్ధి చేస్తూ సెంట్రల్ జైలుకు ఆదాయం సమకూర్చడం విశేషం.